ఇంకా నెల్లికుదురు మోడల్ స్కూల్లో విద్యార్థులకు ఓటింగ్ పైన ఒక అభిప్రాయం రావడం కోసం వారికి మాక్ ఓటింగ్ అనేది నిర్వహించడం జరిగింది. ఈ మాక్ ఎలక్షన్స్లో విద్యార్థులు చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. దాంట్లో వాళ్ళ దగ్గర నుంచి అంటే వాళ్ళే అభ్యర్థులుగా పోటీ చేసి వాళ్ళ యొక్క క్లాస్ రిప్రజెంటేటివ్ను సెలెక్ట్ చేసుకోవడము, తర్వాత ఆ క్లాస్ రిప్రజెంటేటివ్ కాకుండా స్కూల్కి ఒక హెడ్ బాయ్ అండ్ హెడ్ గర్ల్ని సెలెక్ట్ చేయాలనే ఒక ఉద్దేశంతో వాళ్లకు ఎన్నికల మీద పూర్తి స్థాయిలో అవగాహన కల్పించేందుకు 6వ తరగతి నుంచి తర్వాత ఇంటర్మీడియట్ వరకు ఆ విద్యార్థులందరికీ కూడా మేము కావలసినటువంటి అవగాహన కార్యక్రమాన్ని ఈ రకంగా ఓన్లీ విద్యార్థులకు పుస్తకాల నుంచి మాత్రమే చదువు చెప్పడం కాకుండా ఒక వినూత్నమైనటువంటి పద్ధతిలో వారికి అన్ని రకాలైనటువంటి ఒక కృత్యాధార బోధనలో భాగంగా వాళ్ళకి చూస్తూ చేస్తూ వాళ్ళే ఓన్గా వాళ్ళు ఓటేసి మేమే ఓటేసినాము, మా యొక్క లీడర్ను మేమే సెలెక్ట్ చేసుకున్నాము అనే ఒక ఉద్దేశం రావడం కోసము ఈ సమాజంలో వాళ్ళను కూడా పూర్తి అంటే ఒక భావి భారత పౌరులుగా వాళ్ళు నిర్మించడం కోసం ఈ రోజు బాలలే రేపటి పౌరులు అని చెప్పేసి అన్నాం కాబట్టి ఆ వాళ్ళను ఒక మంచి పౌరులుగా తీర్చిదిద్దడమే మా యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ కార్యక్రమంలో మాకు ముఖ్యంగా సహాయ సహకారాలు అందించినటువంటి మా ప్రిన్సిపల్ గారికి, ఉపేంద్ర గారికి, తర్వాత మా యొక్క ఉపాధ్యాయ బృందానికి, మరి తర్వాత ఇక్కడ పాత్రికేయులందరికీ కూడా మేము ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. తర్వాత పిల్లలందరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దాదాపు 92% ఓటింగ్లో వాళ్ళు దాదాపు 92% ఓటింగ్లో పార్టిసిపేట్ అయ్యారు పిల్లలందరూ కూడా. యాక్చువల్గా ఫస్ట్ టైం మనము మన మహబూబాబాద్ జిల్లాలో మొట్టమొదటిసారిగా ఈ రకమైనటువంటి కార్యక్రమాన్ని, ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ఇలా తీసుకోవడం వల్ల విద్యార్థులకు ఏంటంటే మేము కూడా ఓటేస్తాము, మాకు కూడా ఓటింగ్ అనేది మా పేరెంట్స్కు మేము రేపు స్థానిక ఎలక్షన్లు ఎలా పార్టిసిపేట్ చేయాలా, తర్వాత ఎలక్షన్లలో ఎలా వాళ్ళు వ్యవహరించాలనే విషయాన్ని, తర్వాత ఓటర్ లిస్ట్ అంటే ఏంటి, తర్వాత అభ్యర్థులు ఎలాంటి అభ్యర్థులు ఉన్నారు, ఆ అభ్యర్థులను ఎలా ఎన్నుకోవాలి, వారి రిజల్ట్ అనేది విషయంలో ఎలా రిజల్ట్ అనేది వస్తుంది అనే విషయాలను, అంటే కౌంటింగ్ విధానం ఎలా ఉంటుంది అనే విషయాలన్నింటినీ కూడా కూలంకూషంగా వాళ్ళకి వివరించడం. అంటే మనం చెప్తున్నాం చాలాసార్లు విద్య అనేది ఓన్లీ చెప్పడం ద్వారా మాత్రమే కాకుండా చేసి చూపెట్టడం ద్వారా మనకు చాలా బాగా వస్తుందనే ఒక కాన్సెప్ట్తో ఏంటంటే ప్రతి ఒక్క విద్యార్థి కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని సొంత కార్యక్రమం లాగా భావించి వాళ్ళందరూ కూడా లెఫ్ట్ ఫోర్ ఫింగర్ పైన వాళ్ళకు కూడా మార్కింగ్ ఇవ్వడం వల్ల పిల్లలందరూ కూడా మేము ఓటేసినాము, మేము కూడా ఓటింగ్లో పాల్గొన్నాము అని చెప్పేసి మనం ఎన్ని రకాలైనటువంటి ప్రచార కార్యక్రమాలు చేసినా కూడా దేశ దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఓటింగ్ పర్సంటేజ్ అనేది రోజు రోజుకు తగ్గుతుంది. కాబట్టి ఆ ఓటింగ్ పర్సంటేజ్ని పెంచడంలో భాగంగా ఓటర్ యొక్క అవగాహన కార్యక్రమము అనేది మనం ప్రత్యేకంగా బయట నిర్వహించాల్సిన దానికంటే మనము స్కూల్ నుంచే పిల్లలకు ఈ అవగాహన కార్యక్రమాలు కల్పించినట్లయితే వాళ్ళ మనకు మన దేశంలో సెలెక్ట్ చేసుకున్నటువంటి మన రిప్రజెంటేటివ్స్ని, అంటే ఎమ్మెల్యేని కానీ ఎంపీని కానీ ఎమ్మెల్యే వీళ్ళందరినీ కూడా వాళ్ళు ఒక మంచి వ్యక్తిని ఎన్నుకునేటువంటి అవకాశం మేము కల్పించిన వాళ్ళం అవుతామని ఒక మంచి అంటే ఒక మంచి రాజకీయాలను తీసుకురావడానికి మా వంతు కృషి మేము చేస్తున్నామని చెప్పేసి చెప్పడానికి మా మోడల్ స్కూలు నెల్లికుదురు తరపున మేము గర్విస్తున్నాము. Thank you, thank you.
Stalin. మన టీజీఎంఎస్ మోడల్ స్కూల్లో మోక్ ఎలక్షన్స్ జరిగాయి. అందులో నేను హెడ్ లీడర్గా ఎన్నుకోవడం జరిగింది. నన్ను భారీ మెజార్టీతో గెలిచాను. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ప్రచారం బాగా చేసి నమ్మకం లేదు ఫస్ట్ నేను గెలుస్తానేమో అని. ప్రచారం నాది చాలా ఉపయోగపడ్డది. నేను సారు వాళ్ళు చెప్పకపోతే నేను ప్రచారం చేసుకొని కాదు, ఇన్ని ఓట్లు గిట్ట రాకపోదు. ప్రతి ఫీలింగ్
మీ ఫీలింగ్ ఏంటి? గెలిచారని ఫీలింగ్ ఏంటి?
నేను గెలిచినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. నేను ఇచ్చిన హామీలను అన్నిటినీ స్కూల్లో హెడ్గా నెరవేరుస్తానని, అందరికీ చెల్లెళ్ళకు తమ్ముళ్లకు ఆదర్శంగా ఉండి నేను నడిపిస్తానని, వాళ్ళకు ముందడుగా ఉండి నడిపిస్తానని అనుకుంటున్నాను. ఇంతటితో నా చిన్న ఉపన్యాసాన్ని ముగి.
నా పేరు వచ్చి టి అఖిల. నేను చదివేది సెకండ్ ఇయర్ సిఈసి. బయట ఎలక్షన్స్ ఎట్లా జరుగుతాయో నాకు తెలియదు. ఓన్లో వచ్చి మమ్మీ వాళ్ళు వచ్చి ఓటేసి పోతారు. కాకపోతే ఇక్కడ నేను నిలబడ్డా కాబట్టి నాకు తెలుసు. మా ఫ్రెండ్స్ లైక్ మా ఫ్రెండ్స్ అందరు బాగా సపోర్ట్ చేశారు. ఆ కష్టం ఏందో నాకు తెలుసు, ఇప్పుడు తెలిసింది.
ఈ ఎన్నికలతోనే మీరు ప్రత్యక్షంగా పోటీ చేశారు కదా, ఈ ఎన్నికలతో బయట మీ ఫ్రెండ్స్ వాళ్ళ పేరెంట్స్కి ఏం అవగాహన కల్పించకపోతున్నారు?
చెప్తా సార్. మా ఫ్రెండ్స్ వాళ్ళ మమ్మీ డాడీ వాళ్ళు అనుకుంటున్నాలే, అంటే ఇట్లా చేయాలేమో అని అనుకుంటారు. మా పేరెంట్స్ కూడా చాలా గర్వంగా ఉంటారు. ఇప్పుడు నుంచి అందరూ చాలా మంచిగా చేశారని అనుకుంటారు, అంతే.
సిఈసి దివ్యన్ మాట్లాడుతున్నాను. I'm studying TGMS Nellikudur. ఈరోజు మోక్ ఎలక్షన్స్ సందర్భంగా మేమందరం పోలీస్ ఆఫీసర్గా సెలెక్ట్ అయ్యాం. ఇంతటి అవకాశాన్ని ఇచ్చినందుకు, అంటే ముందు ఫ్యూచర్లో అయ్యేదేదో మేము ఇప్పుడే అయినాం అన్నంత ఫీలింగ్ వచ్చింది నాకు. ఇలాంటి అవకాశాన్ని మళ్ళీ నేను నా ఫ్యూచర్లో నేను సెలెక్ట్ అయితే తప్ప మళ్ళీ ఈ అవకాశం నాకు రాదు. ఇంతటి అవకాశాన్ని ఇచ్చినందుకు మా ఉపాధ్యాయులందరికీ నా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతున్నాను.